మహాపతివ్రత అయిన శీలవతి వాక్కు ఫలించింది. గడియలు, గంటలు, రోజులు గడిచిపోతున్నాయి. సూర్యోదయం కానేలేదు. లోకాలు నిరంతర అంధకారంలో మునిగిపోయాయి. నిత్య నైమిత్తిక కర్మలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ప్రాణుల దైనందిక కార్యకలాపాలు ఆగిపోయాయి. విశ్వచాలక వ్యవస్థ అస్తవ్యస్తమైపోయింది. నిశాచరులైన రాక్షసులు ఆనందంగా ఉన్నారు. కానీ దేవతలు భీతిల్లిపోయారు. ఇంకా మానవులకు జీవితం దుర్భరంగా మారింది. ఎందుకు సూర్యుడు ఉదయించలేదో తెలియని ఇంద్రుడు వ్యాకులపాటులో మునిగిపోయాడు. నారదుడు ఇంద్రుణ్ణి కలుసుకున్నాడు. సూర్యోదయం కానందుకు కారణమైన శీలవతి శాపం గురించి వివరించాడు. శాపం ఉపహర ఉపసంహరించమని శీలవతిని ఆదేశిస్తానన్నాడు ఇంద్రుడు. శీలవతి మహాపతివ్రత. ఆమెకు భర్తే సర్వస్వం. కుష్ఠరోగి, వృద్ధుడు, దుర్మార్గుడు అయిన భర్తను ఆమె ప్రత్యక్ష దైవంగా భావించి సేవిస్తోంది. ఎలాంటి వాడైనా సరే భర్తను ఆమె త్యాగం చేయదు అన్నాడు శీలవతిని గురించి బాగా తెలిసిన నారదుడు. గత్యంతరం ఏమిటి నారదా? ఇంద్రుడు అడిగాడు. ఏముంది, బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరుడు ఉన్నారు కదా, వారిని ఆశ్రయించాల్సిందే నారదుడు సూచించాడు. ఇంద్రుడు నారదుడితో కలిసి బ్రహ్మను సందర్శించి సమస్య వివరించాడు. పరమేశ్వరుణ్ణి వెంట పెట్టుకుని శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్దామన్నాడు బ్రహ్మ. పరమేష్టి పరమేశ్వరులు, ఇంద్రుడు, నారదుడు శ్రీ మహావిష్ణువు సన్నిధికి చేరుకున్నారు. విషయం వివరించారు. శ్రీ మహావిష్ణువు సాలోచనగా పంకించాడు. మహేంద్ర, శీలవతి పరమసాధ్వి. ఆమె శాపాన్ని నిర్వీర్యం చేసే శక్తి మాకెవ్వరికీ లేదు. మాండవ్యుడు తన శాపాన్ని ఉపసంహరిస్తే శీలవతి కూడా తన శాపాన్ని ఉపసంహరిస్తుంది. అయితే మాండవ్యుడికి ప్రస్తుతం శాపాన్ని ఉపసంహరించుకునే శక్తి లేదు. మరి తరుణోపాయం దేవా? ఇంద్రుడు ఆందోళనగా అడిగాడు. శీలవతి నివాస ప్రాంతానికి సమీపంలోనే మరొక మహాపతివ్రత ఉంది. ఆ సాధ్వి పేరు అనసూయ. మన బ్రహ్మమానసపుత్రుడైన అత్రి ధర్మపత్ని ఆమె. అనసూయను కలుసుకో. లోకక్షేమం కోసము శీలవతి శాపాన్ని ఉపహర ఉపసంహరించేలా చేయమని అభ్యర్థించు. వెళ్ళిరా, విజయోస్తు అన్నాడు విష్ణువు. మహేంద్ర, శీలవతిని అంగీకరింపజేసి బాధ్యత తనదే అని అనసూయకు మా మాటగా చెప్పు పరమేశ్వరుడు హెచ్చరించాడు. అవును మహేంద్ర, మా మాట కూడా అదే సుమా బ్రహ్మ కల్పించుకొని అన్నాడు. త్రిమూర్తుల ఆదేశమని చెప్పు. ఇంద్రుడు త్రిమూర్తులను నమస్కరించి కదిలాడు. నారదుడు ఆయనను అనుసరించాడు.
ఇంద్రుడికి నారదుడికి అనసూయ అత్రి దంపతులు సాదరంగా స్వాగతం పలికారు. సూర్యుడు కనిపించని కారణంగా భూలోకంలో నెలకొన్న విపత్కర పరిస్థితుల్ని అత్రి అనసూయలకు వివరించాడు. ఆ సరికొత్త అవాంతరానికి కారణం శీలవతి శాపమని తెలిసి ఇద్దరూ ఆశ్చర్యపోయారు. సాధ్వి శీలవతి చేత ఆమె శాపాన్ని ఉపసంహరించే బాధ్యత మీరు స్వీకరించాలి వదినా, నారదుడు వరుస కలుపుతూ అన్నాడు. ఈ అభ్యర్థన మాది కాదు జనని, త్రిమూర్తులది. వారు ముగ్గురూ మీకు ప్రత్యేకంగా ఆదేశం పంపించారు నా ద్వారా, ఇంద్రుడు వివరించాడు. అనసూయ, శీలవతిని కలిసి ప్రయత్నిస్తావా? అత్రి ప్రశ్నించాడు. శాపం వెనక్కి తీసుకుంటే లోకానికి ఆమె ద్వారా ఆమె ద్వారా ఎనలేని మేలు జరుగుతుందని వివరించు, నచ్చజెప్పు. ఎంత త్వరితంగా సూర్యుడు ఉదయిస్తే అంత మంచిది. సూర్యుడు ఉదయిస్తే శీలవతి భర్త అస్తమిస్తాడు కదా స్వామి. ఏ భార్య భర్త మరణాన్ని కోరి తెచ్చుకోదు. అయితే మాత, శీలవతికి నచ్చజెప్పలేరా? ఇంద్రుడు ఆందోళనతో అడిగాడు. మీరు ఆ మహత్కార్యం చేయగలరని త్రిమూర్తులు గాఢంగా విశ్వసిస్తున్నారే. శీలవతికి నచ్చజెప్పుతాను, అయితే దానికో నిబంధన ఉంది, అనసూయ సాలోచనగా అంది. నిబంధన ఏమిటది చెప్పండి, ఇంద్రుడు ఆత్రంగా అడిగాడు. నా సహాయం కోరుతూ మీ ద్వారా ఆదేశం పంపించిన ఆ దేవదేవులు త్రిమూర్తులు ముగ్గురు స్వయంగా నా ఆశ్రమానికి వచ్చి నన్ను కోరాలి. వారు స్వయంగా కోరితే ప్రయత్నిస్తాను, అనసూయ అంది. అనసూయ మాట ఆశ్రమంలో ఒక్కసారిగా నిశ్శబ్దాన్ని ఏర్పాటు చేసింది. అత్రి, ఇంద్రుడు, నారదుడు క్షణకాలం అనసూయ వైపు చూసి అయోమయంగా పరస్పరం ఒకరినొకరు చూసుకున్నారు. ముందుగా నారదుడు తేరుకున్నాడు. నారాయణ, అదెంత పని వదినా! మన మహేంద్రుడు సంకల్పిస్తే త్రిమూర్తులు క్షణంలో ఈ లోగిలో వాలుతారు. నారదుని సూచనను అర్థం చేసుకున్న ఇంద్రుడు ఆకాశం వైపు తల ఎత్తి చేతులు జోడించి ధ్యానించడం ప్రారంభించాడు. అనసూయ లోపలి కక్షలోకి వెళ్ళింది. అత్రి ఆమెను ఆతృతగా వెంబడించాడు. అనసూయ, ఏమిటిది? దేవదేవులు స్వయంగా కోర కోరాలనడమేమిటి? త్రిమూర్తులను రప్పించి ఏం చేస్తావు? ఆతృతగా అడిగాడు అత్రి. వాళ్ళని ఆడిస్తాను అంది అనసూయ నవ్వుతూ. పూజా ద్రవ్యాలతో, పళ్ళెంతో, జలకలశంతో అనసూయ యువతలికి నడిచింది. అత్రి ఆమె వెనకే నడిచాడు అయోమయంగా చూస్తూ. ఆశ్రమంలో ఒక్కసారిగా గాలి స్పందించింది. ఏదో అమోఘమైన కాంతి వ్యాపించింది. ఆ కాంతిలో త్రిమూర్తులు ప్రత్యక్షమయ్యారు చిరునవ్వులు చిందిస్తూ. అత్రి అనసూయలు మాటలు మరిచిపోయి త్రిమూర్తులకు ప్రణామాలు చేశారు. అనసూయ పళ్ళాన్ని శ్రీ మహావిష్ణువు ముందు పెట్టింది. ఆమె ఆలోచనను గ్రహించిన విష్ణువు పళ్ళెంలో నిల్చున్నాడు. అనసూయ నీళ్లు పోస్తూ ఉంటే అత్రి ఆయన పాదాలు కడిగాడు. అలాగే బ్రహ్మకు పరమేశ్వరుడికి ఆ దంపతులు పాదపూజలు చేశారు. త్రిమూర్తులు పాదజలాన్ని శిరస్సుల మీద చల్లుకొని తీర్థంగా పుచ్చుకొన్నారు.
ఇంద్ర, ఎందుకు ఆహ్వానించావు మమ్మల్ని? విష్ణుమూర్తి ప్రశ్నించాడు. మీరు ముగ్గురు శీలవతి విషయం స్వయంగా తనను అడగాలన్న నిబంధన విధించింది సాధ్వి అనసూయ. ఇంద్రుడు వివరించాడు వినయంగా. విష్ణువు, బ్రహ్మ, శివుడు ఒకేసారి చిరునవ్వులు నవ్వారు. అంతే కదా అన్నాడు శ్రీ మహావిష్ణువు. దానికేం భాగ్యం, బ్రహ్మ తన వంతుగా అన్నాడు. మేము ఆజ్ఞాపి ఆజ్ఞాపించడానికి సిద్ధమే, అభ్యర్థించడానికి సిద్ధమే, శివుడు నవ్వుతూ అన్నాడు. అనసూయ, శీలవతిని ఒప్పించి శాపం అపహరించేలా చూడు, శ్రీ మహావిష్ణువు అన్నాడు. అవునమ్మా, నా కోరిక అదే, బ్రహ్మ అందుకున్నాడు. శీలవతిని సమ్మతింపజేసి పొద్దుపొడిచేలా చేయి సాధ్వి, పరమశివుడు వినయంగా అన్నాడు. అనసూయ చేతులు జోడించి ముగ్గురికి నమస్కరించింది. ఆజ్ఞ, శీలవతికి నచ్చజెబుతాను. అందుకు నాకు ప్రతిఫలంగా మీరు ముగ్గురు కోరిన వరాలు కరుణించాలి అంది అనసూయ. చూశారా, పతివ్రత ఎవరైనా సరే శాపిస్తుంది, శాసిస్తుంది. శీలవతి సూర్యుని శాసించింది. అనసూయ మనల్ని ముగ్గురిని శాసిస్తోంది. విష్ణువు బ్రహ్మను శివుణ్ణి చూస్తూ చిరునవ్వుతో అన్నాడు. తథాస్తు అందాం, పరమశివుడు నవ్వుతూ అన్నాడు. తథాస్తు, బ్రహ్మ చేయెత్తి అన్నాడు. సాధ్వి అనసూయ, అలాగే వెళ్ళిరా, నువ్వు తిరిగి వచ్చేదాకా ఇక్కడే ఉంటాం అన్నాడు విష్ణువు. త్రిమూర్తులను తన లోగిలిలో కట్టిపడేసిన ధర్మపత్నిని సగర్వంగా చూస్తున్నాడు అత్రి.